అన్నారు. పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇంత స్ట్రాంగ్‌గా చెప్తుంటుంటే మనం ఏం మాట్లాడతామండి అని.
కరెక్టే గదా!
ఆ! ఇంత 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 అంటే వాళ్ళు ఏదో ఇచ్చుంటారు. వాళ్ళకి ఫేవర్ చేసేసారు.
డబ్బులిస్తే
వాళ్ళకి కూడా అర్థం కాలేదు. ఏవో పోయినాయి, పుస్తకాలు పోయినాయి, ఏ పోయినాయి అని చెప్పి చాలా లైట్‌గా తీసుకున్నారు. వీళ్ళకి అర్థం కాలేదు. నేను చెప్తూనే తాళపత్రం అన్నీ ఉన్నాయండి. ఇంకో విషయం చెప్తా. అక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, ఒక దొంగలు కలిసి దొంగతనం చేశారు. దొంగతనం చేసి దాన్ని వీడియో తీశారు. వీడియో తీసి ఆ వీడియో మళ్ళీ పోలీసు వాళ్ళకి పంపించారు.
కట్ కట్ చేసి వాళ్ళకి కావాల్సిన వరకు కొంచెం తీసేసి పంపించారు.
పోలీసులకు పంపించి, ఇదిగో మేము అన్ని వస్తువులు ఈ రూమ్‌లో నుంచి తీసి ఈ రూమ్‌లోకి పెట్టాము.
వెయిట్ చేస్తున్నాడు, ఫోన్ ఎత్తలే ఇంకా.
అన్నీ ఉన్నాయి. తాళం వేసి పెట్టామని పోలీసు వాళ్ళకి ఫోన్ చేశారు. ఏమండి, ఇది ఎక్కడైనా వింటామా మనం? నేను పోలీస్ స్టేషన్‌కి ఫోన్ చేశా. ఫోన్ చేసి, ఏమండి ఇక్కడ అక్కడ తాళాలు పగలగొడుతున్నారంట, పిల్లలు ఫోన్ చేశారు అని సీఐ గారికి ఫోన్ చేస్తే, సీఐ గారు నాకు అన్ని వీడియో పెట్టారమ్మా, పర్వాలేదు, మీ వస్తువులు అన్నీ జాగ్రత్తగా ఉన్నాయి, అందులో తాళం వేశారు, మీరు వచ్చి మీ వస్తువులు మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. అసలు ఇందులో పాయింట్ ఏంటంటే, ఒక దొంగ దొంగతనం చేస్తూ మీకు వీడియో పెడితే, ఒక పోలీస్ స్టేషన్కి వీడియో పెడితే అది మీరు యాక్సెప్ట్ చేస్తారా?
తాళం.
అది నేను లేనప్పుడు నా ప్లేస్కి వచ్చి నా థెరపిస్టులను కొట్టి, మీదకు థెరపిస్టులను కొట్టి, నా రిసెప్షన్ కొట్టి, రాత్రికి రాత్రి ఆ అమ్మాయి జ్వరం వచ్చి పడిపోతే రాత్రికి రాత్రి ఫ్లైట్లో వాళ్ళ పేరెంట్స్ గొడవ చేస్తే మనం ఫ్లైట్ ఎక్కించి పంపించాం థెరపిస్ట్ని. రాత్రికి రాత్రి వాచ్మెన్ని ఇక్కడ రోడ్డు మీద నిలబెట్టేసి మీరు ఇప్పుడే వెళ్ళిపోవాలన్నారు. ఈ పార్కులో ఎవరో వాకింగ్ చేసుకునే ఆవిడ చూసి ఇది ఇలా చేయకూడదు పాపం అని చెప్పి, నేను లేను, వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ ఏదో వాళ్ళదేదో రూమ్ ఉంటే రాత్రి 2 రోజులు పడుకోండి అమ్మ, మెల్లగా ఇల్లు చూసుకుని వెళ్ళండి అని ఆవిడ ఎవరో అసలు నాకు తెలియని కూడా తెలియదు, ఆవిడ తీసుకెళ్ళిందంట. ఇంత దౌర్జన్యం చేశారు వాళ్ళు. మొత్తం పట్టుకెళ్ళిపోయారు, మొత్తం పట్టుకెళ్ళిపోయారు. వాళ్ళకి ఏం కావాలో అవి పట్టుకుపోయారు. విలువైన అన్ని పట్టుకుపోయి కుర్చీలు, టేబుల్స్, ఏ మంచాలు లాంటివి, ఆ చెత్త అవన్నీ ఉంచారు. ఆ విగ్రహాలు కూడా పట్టుకెళ్ళిపోదురు. కాకపోతే అవి మొత్తం అన్నిటిలో వీడియోల్లో అవన్నీ ఉన్నాయి కదా, భయపడ్డారన్నమాట. లేకపోతే ఆ విగ్రహాలు కూడా పట్టుకెళ్ళి అమ్మేసుకునే వాళ్ళే. బరువుగా కూడా ఉన్నాయి కదా, అందుకని అవి పడేశారు, పడేశారండి విగ్రహాల్ని, దేవుడి విగ్రహాల్ని. రోజు పూజలు చేసుకుని నైవేద్యాలు పెట్టుకుని, మేము మెడిటేషన్లు చేసుకుని ఇన్ని చేసుకుని ఇన్ని సంవత్సరాలు మేము చూసుకుంటే ఎంత పాపం అండి అది.
అంతే కదా!
ఏంటండి హిందువులు హిందువులు హిందువుల ఏంటి అసలు, ఏంటి మన సాంప్రదాయం? మళ్ళీ వీళ్ళు పొద్దున్నే లేచి ఇక్కడ గుడి ఉంది, గుడికి వెళ్ళి దండాలు పెట్టుకుని పూజలు చేసి వస్తారు. వీళ్ళకి అసలు ఒక సంస్థ మీద, ఒక అసలు ఏంటి యోగా అంటే ఏంటి, స్పిరిచువాలిటీ అంటే ఏంటి ఏమైనా తెలుసా వీళ్ళకి? దాని విలువ ఏంటో తెలుసా వీళ్ళకి? ఈ అసోసియేషన్కి వాళ్ళ అసోసియేషన్ అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ప్రెసెంట్ అసోసియేషన్ పాత వాళ్ళు ఎవరు లేరు, అంతా చనిపోయారు పాపం. ఆ కరోనా టైంలో తర్వాత చనిపోయారు. వాళ్ళు ఉంటే వీళ్ళకి ఇదంతా చేసే ధైర్యం కానీ ఇదంతా చేసే లేదు. ఈ కొత్త వాళ్ళు మాట వీళ్ళు అప్పుడు ఉండుండొచ్చు, ఎవరు లేరు, అడిగే వాళ్ళు లేరు కదా. ఇప్పుడు కొన్ని కోట్ల విలువ ఇక్కడ తీసుకెళ్ళిన వాళ్ళు విలువ కట్టలేము. కొన్ని క్రోర్స్ ఆఫ్ రూపీస్ అవి తీసుకెళ్లారో అమ్మేశారో లేకపోతే ఏమన్నా చేశారో ఎవ్వరికీ తెలియదు. ఇది ఇన్ని రోజులు, ఇప్పుడు ఎన్ని రోజులు, 2 నెలల నుంచి మొత్తుకుంటున్నాం మేము, 2 మంత్స్ నుంచి. చూపించండి, అక్కడ టేబుల్ వేసి క్యారమ్స్ ఆడుకుంటున్నారు లోపల. ఇది ఎందుకు కట్టారో తెలుసా అండి?
అది విండోస్
యోగా ఇది కట్టిందే, ఇది కట్టింది పార్కులో యోగా అండ్ మెడిటేషన్ హాల్ కౌరీన్స్ అక్కడ చూడండి, యోగా అండ్ మెడిటేషన్ హాల్. వాళ్ళకి ఇవ్వండి, ల్యాప్టాప్ కూడా తెచ్చి ఇచ్చేది.
పగలగొట్టేశారా ఫోను?
పగిలిపోయింది.
అంటే అందులో కూడా వీడియోస్ అవి ఉంటాయి కదా. ల్యాప్టాప్ కూడా ఉంది. ఒకటి పగలగొట్టేసి అసలు బయటే పడేశారు పగలగొట్టి ఆ రోజు. ఇంత ఘోరం ఎవరికి జరిగింది చూడండి, నాకే. తెల్లారులేస్తే నేను మళ్ళీ మీడియాలో ఉంటాను, జనాల్లో ఉంటాను, ఎవరికి చెప్తాను? ఇది నేను సంపాదించిన సంపద కాదు, నా గురువులు ఎక్కడో ఎన్నో తరతరాల నుంచి వాళ్ళు కష్టపడి సంపాదించిన సంపద అండి ఇది, నేను సంపాదించింది కాదు. ఈ రోజు వరకు నేను మీరు మాట్లాడేది వేరేగా ఎందుకు ఉంటది అని అడుగుతారు కదా, అందరికి ఒక క్వశ్చన్ ఉంది కదా, మీరు మాట్లాడినట్టు ఏ యోగా టీచర్ మాట్లాడరండి అని ఎందుకు నన్ను అడుగుతారు? మీరు ఎక్కడ చేశారు, మీరు ఏం చేశారు అని చాలాసార్లు నన్ను అడుగుతారు. మీ అందరికీ ఒక డౌట్ ఉంది కదా, అదే ఈ తాళపత్రాలు, దాని నుంచి వచ్చిన నాలెడ్జ్, ఈ మా గురువు గారు ఇచ్చింది, మా తాతమ్మ గారికి ఇచ్చింది, ఇవన్నీ ఇంత నాలెడ్జ్ ఉంది కాబట్టి నేను అంత మాట్లాడగలిగాను. ఇవాళ ఆ నాలెడ్జ్ అంతా కూడా కంప్యూటరైజ్డ్ చేసింది, పాడు చేసేసారు, ఎరేజ్ చేసేసారు, ఇరగ్గొట్టేశారు, నాశనం చేసేసారు. మళ్ళీ నాకు ఏమన్నా మా వీడియోస్ ఈ 35 ఇయర్స్ నుంచి మేము ఎన్నో ప్రోగ్రామ్స్ చేసాం, అరుణ యోగ సంస్థ ఎన్నో ప్రోగ్రామ్స్ చేసాం. అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఆ హార్డ్ డిస్క్లో, ల్యాప్టాప్లో అందులో ఉన్నాయి. నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తారండి, మీరు ఎందుకు పెట్టారు ఇక్కడ అని? నా ఆఫీస్లో, నా సెంటర్లో నేను పెట్టుకుంటాను తప్ప నేను ఎక్కడో వేరే దగ్గర పెడతానా? నేను తెల్లారులేస్తే నేను ఇక్కడే ఉంటా, మార్నింగ్ 5 నుంచి ఉంటా ఇక్కడ, 6 నుంచి రాత్రి 7 వరకు ఉంటా నేను ఇక్కడ. ఎవరు ఆఫీస్ వస్తున్న ఆఫీసులో పెట్టుకుంటారు కానీ ఎక్కడైనా లాకర్లో పెడతానా నేను? దాని మీద రీసెర్చ్ జరుగుతుంటే తీసుకెళ్ళి 10 సంవత్సరాల నుంచి ఉన్నాం. ఒక్కొక్కసారి లాక్ కూడా వెయ్యం. అంత ఏ రోజు ఏ వస్తువు పోలేదు మాకు ఇక్కడ ఇన్ని సంవత్సరాల్లో. ఇంత చేస్తే అందరూ.